ఏమప్పా జగన్ రెడ్డి, గమ్ముగా కూర్చోవా నువ్వు? ఏమి నీ బాధ? దారిని పోయే వాళ్ళందరినీ కదిలించుకొని మెట్టు దెబ్బలు తింటావు, ఏమన్నా సరదానా నీకు? గమ్ముగా వచ్చావా, బెంగళూరు నుంచి వచ్చామా, స్పెషల్ ఫ్లైట్లో వచ్చామా, తాడేపల్లి ఆ బ్యారక్ లాంటి ఇంట్లో ఉన్నామా, సరదాగా రెండు మాటలు కనిపించిన వాళ్ళతో మాట్లాడామా, వెళ్ళిపోయామా అని ఉండక ఎందుకు అబ్బా దారిని వచ్చే పోయే వాళ్ళందరినీ కదిలించుకొని మెట్టు దెబ్బలు తింటావు? ఏమి నీకు సరదా తీరదా? సరదా తీరదా అబ్బి? జనాలు కొట్టినారు, గట్టిగా కొట్టినారు అబ్బా ఈసారి నిన్ను మాత్రం తిరిగి లేవలేని విధంగా కొట్టినారు. అంత కొట్టినా సరే నీ నోటి దూల ఏమన్నా తగ్గించుకున్నా? ఏమి నోటి దూల ఏమన్నా ఇసుమంతైనా తగ్గించుకున్నా? ఏ మాత్రం తగ్గించుకోలే. ఎందుకు తగ్గించుకుంటా నువ్వు? ఏమప్పే ఏమబ్బా? ఎందుకంటే గనక నీకు నోటి దూల అనేది ఇప్పుడు వచ్చింది కదబ్బా, ఎప్పటి నుంచో వచ్చినది. Chandrababu naidu గారిని ఊరేయాలి, కాల్ చేయాలి అన్నప్పుడే మెట్టు తీసుకుని కొట్టినట్టయితే కనుక చక్కగైనా అయినేవాడివి, చక్కగా అయ్యేవాడివి కూడా. ఏ రోజైతే గనక అయ్యే మాట కాదని నువ్వు చక్కగా వెళ్ళిపోయి సంతకాలు పెట్టలేదని అయ్య మొహం మీద ప్లేట్ ఇసిరేసినవే, అదే రోజు గనక రాజశేఖర్ రెడ్డి సాసి మెట్టు తీసుకుని ఒకటి కొట్టినట్టయితే చక్కగా మాట వినేవాడివి. ఆ రోజు నా బిడ్డ నా బిడ్డ అని చెప్పి నిన్నేమనకూడదని చెప్పి బెంగళూరు పంపినాడు. బెంగళూరు పంపిన తర్వాత ఏమన్నా కామ్గా ఉన్నా నువ్వు? బెంగళూరు దాకా వెళ్ళినావు కదా, అక్కడి నుంచి అక్కడ ఈ గనులని అదేని ఇదని ఏదేదో చేసినావు. ఇప్పుడైనా కామ్గా ఉండరాదు? ఎందుకు అందరిని కదిలించుకొని మిట్టు దెబ్బలు తింటా? ఏం ఏం చేసినాడు ఏం చేసినాడు అంటారా? ఒక్కసారి వినిపిస్తానండి ఏం చేసినాడు.
తయారు చేశాడు. రిటైర్ అయిపోయిన కొంతమంది తనకు అనుకూలమైన అధికారులను ఒక జట్టుగా తయారు చేశాడు. ఏబి వెంకటేశ్వరరావు అని ఒకడు, ఆర్పి ఠాకూర్ అని ఇంకోడు, యోగానంద్ అని ఇంకోడు.
ఏమప్పా ఏమి ఏం సంస్కారం అనేది నేర్పలేదా? ఏం కడపలో ఉంది కదబ్బా గౌరవించడం, అప్ప అంట గౌరవిస్తారు కదా ఎవరిని పిలిచినా రెడ్డప్ప, లేదంటే కనుక ఇంకా పద్ధతిగా పిలిచేస్తారే రెడ్డి గారు. ఎవరిని చూసినా ఇంతే సక్రంగా మాట్లాడతారే, నీకేమైనాది వాడు ఈడు ఏమి మెట్టు దెబ్బలు తింటావు అంత సరదాగా ఉందా నీకు? ఎంత చెప్పినా నీ నోరు మారదప్ప. ఆయన చూస్తేనేమో నిన్ను చూస్తే ఒంటి కాలు మీద లేచి ఆ ఏబి వెంకటేశ్వరరావు అని నిన్ను ఒంటి కాలు మీద లేచి ఎడం కాలుతో తన్నేటట్టు ఉంటాడు ఎప్పుడు చూసినా. నువ్వేం చేసినావు ఆయనకి? అంతేలే, ఐదు సంవత్సరాల పాటు ఆయన నువ్వేమన్నా తక్కువ తెప్పలు పెట్టినావా? ఏదో chandrababu naidu గారు హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నారని చెప్పి ఆయన్ని తీసుకొచ్చి సస్పెండ్ చేసి నానా రచ్చ చేతివి.
చేసినాడు అంతటితో వదిలేయాలి కదా. ఈ రోజు రిటైర్ అయ్యి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు బతుకోళ్ళు బతుకుతున్నారు, మన వాళ్ళతో ఆడుకుంటున్నారు. ఏబీ వెంకటేశ్వరరావు గారు అయితే శుభ్రంగా పొలం చేసుకుంటున్నారు అబ్బి. కానీ నువ్వెందుకు ఆయనకి ఎక్కడో ఏలు పెట్టి గెలికేసి వాసన చూసుకుంటా నువ్వు? ఏ ఆయన చేత మెట్టు దెబ్బలు తింటావు అంత సరదానా నీకు? ఏం కమ్మున ఉండలేవా? ఎందుకు నీ అయ్య పరుగు తెస్తా నువ్వు? చక్కగా ఉండలేవా నువ్వు? ఎందుకు ఆయన గెలకటం ఎందుకు, ఆడు ఈడు అంటం ఎందుకు? ఆయన ఏం మెట్టు తీసుకొని కొట్టినట్టు సమాధానం చెప్పడం. ఏమంటున్నాడు ఆయన? మిస్టర్ జగన్ రెడ్డి, చక్కగా చెప్పాలంటే ఒరే జగన్ రెడ్డి, ఏది మన భాషలో చెప్పాలంటే ఒరే జగన్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో, మాట సరి చేసుకో, భాష సరి చూసుకో అంటున్నాడు అబ్బా ఆయన. ఏమి నీ భాషకేమైనాది? ఏం పాదయాత్ర చేసిన నాళ్ళు లోడా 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 వాగినావు కదా, అప్పుడు చక్కగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఏమైనాది? ఏం వంకర కోతలన్నీ ఎందుకు వస్తున్నాయి నీకు? ఏం జగన్ రెడ్డి వంకర కోతలన్నీ ఎందుకు వస్తున్నాయి? ఈ వంకర కోతలేక సరి చేసుకోమంటుంది ఆయన. ఒకసారి నోరు జారినా తిరిగి వాటిని అన్నటికీ పొందలేం. ప్రజల విశ్వాసం కోల్పోయినా నోరు జారినా ఎప్పటికీ పొందలేం అన్నాడు. నువ్వు ఎలాగూ జనాల్లో విశ్వాసం కోల్పోయినావు అబ్బి, కోల్పోయే పదకొండు సీట్లకు పరిమితమైనావు. పరిమితమైన ఆడివి మూసుకొని పన్నెండు కోట్ల యాభై లక్షలు పెట్టి చుట్టూరుతో కంచేసుకొని ప్యాలెస్ లో కూర్చోక, వేసుకున్న కంచిలో కూర్చోక నీకు ఎందుకు అబ్బి? ఎందుకు నీకు చక్కగా ఉండలేవా నువ్వు? చక్కగా ఉంటే నువ్వు ఎట్టుంటావులే? ఎవరో ఒకరి చేత దొబ్బులు తినాలి, దొబ్బులు తిని జనాల నోట్లో నానాలి. ఏం అవసరమా నీకు? చక్కగా నాలుగు మంచి పనులు చేసి జనాల నోట్లో నానొచ్చు కదా. అంతేలే, మనం మంచి పనులు ఎప్పుడు చేసినాం? ఏ రోజు చేసినా ముంచే పనులు తప్పితే మంచి పనులు ఎప్పుడు చేసినావులే మనం. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వస్తున్న ఆచారంలో నీకు. ఆ నీలా కుసంస్కారంతో మేము మాట్లాడలేమని అంటున్నాడు. నీ నీ బుద్ధి బాగా తెలిసినట్టుంది అబ్బి. ఏమబ్బి నీ బుద్ధి బాగా తెలిసినట్టుంది ఆయనకి. నీ తెరవెనక రాజకీయాల గురించి మాట్లాడతాను అంటున్నాడు ఆయన. బీ కేర్ఫుల్ అన్నాడు. అంటే ఇంకేమంటున్నాడు? నోరు జాగ్రత్త, లేదంటే నువ్వు జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండబ్బి, లేదంటే ఆయన ఎదుటి పడినావు అనుకో చక్కగా సంక కింద పెట్టి నలిపేస్తాడు. ఎలాగే తొర్రి కోతలు కూసినావు అనుకో చక్కగా సంక కింద పెట్టి నలిపేస్తాడు. ఆ దాని ఫైనల్ గా ఆయన ఇచ్చిన ఆన్సర్ ఏందో తెలుసా? ఆయన నైజం ఏందో ఐదు సంవత్సరాల్లో నువ్వు చూడలేదా? చూసినావా చూడలేదా? రెండు సార్లు సస్పెండ్ చేసావు, ఒకసారి సస్పెండ్ చేసావు, క్యాట్కి వెళ్ళి రీవోక్ చేయించుకొని వచ్చాడు ఆయన. మళ్ళీ సస్పెండ్ చేసినావు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆయన జాయినింగ్ ఆర్డర్ తీసుకొని వచ్చాడు. జాయినింగ్ ఆర్డర్ తీసుకొని వచ్చినా జాయిన్ కానిచ్చావా అబ్బాయి నువ్వు? ఎందుకు ఆయన అంటే అంత భయం నీకు? ఓ ఎందుకా? బాబాయ్ ఇది హత్య కేసులో సగం కేసు తీసింది ఆయనే కదా. ఎవరు చంపినారు ఏంది అనేది మొత్తం ఆయనే కదా బయటకు తీసింది. అది కదా నీ ఏడుపు. నీ ఏడుపు ఏదో ఏడు అంతే తప్పితే వాళ్ళని వాడు ఈడు అని చెప్పి నువ్వు ఎందుకు అబ్బి?
నీ పనేదో నువ్వు చూసుకోరాదు. వెళ్ళామా బెంగళూరు ప్యాలెస్ లో తిన్నామా తొంగున్నామా నాలుగు టాబ్లెట్లు వేసుకున్నామా అనుకో, ఇక్కడికి వచ్చినామా నాలుగు ఎగ్ పఫ్ఫులు తిన్నావా, ఏదే తాడేపల్లి వచ్చినావా నాలుగు ఎగ్ పఫ్ఫులు తిన్నావా, మూడు పూట్ల టాబ్లెట్లు వేసుకున్నావా, బొజ్జున్నావా అన్నట్టుండు. లేదు మీ తొత్తరగాళ్ళు లేదన్నా బయటకు వచ్చి ఒక స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడమంటే ఒకటికి నాలుగు సార్లు సరి చూసుకొని మాట్లాడబ్బి. అందరి చేత నువ్వు మాట పడుతుంటే మాకు గుబులు అవుతుంది. ఎందుకబ్బా ఈ పిల్లగాడు ఇట్లా మాటలు పడుతున్నాడు, పసిపిల్లగాడాయా, నోరు తెరిస్తే మాట్లాడలేడు. యా ఏం జగన్ రెడ్డి పసిపిల్లగాడివే కదా నువ్వు, అంతేలే స్క్రిప్ట్ లేకపోతే మాట్లాడలేనాడు నువ్వు పసిపిల్లగాడివి కాక ఇందులే జగన్ రెడ్డి. ఎప్పటికైనా చక్కగా ఉండి జగన్ రెడ్డి, అందరి చేత మెట్టు దెబ్బలు తినమాకు, ఓకేనా? ఉంటా మరి.